ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 11వ అధ్యాయము. ఈ 11వ అధ్యాయంలో గంగోత్పత్తి విస్తృత ప్రసంగము మనం తెలుసుకుంటాము. మొత్తము 9వ స్కందంలోని 17వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారదుడు అడుగుతున్నాడు, వేదవేత్తలలో శ్రేష్ఠుడవైన స్వామి, పరమ మనోహరమైన ఈ పృథివీ యొక్క ఉపాఖ్యానమును విన్నాను. ఇప్పుడు మీరు గంగ యొక్క ప్రసంగము వినిపించి అనుగ్రహించండి. ప్రభు, సురేశ్వరి విష్ణుస్వరూప, స్వయముగా విష్ణుపది నామములతో ఖ్యాతి వహించిన గంగ సరస్వతీదేవి శాపమున భారతదేశమునకు ఎట్లా ఏ యుగమున వచ్చి చేరింది? ఎవరు ప్రార్థించగా, ఎవరు ప్రేరేపించగా ఆమె ఇచ్చటికి రావలసి వచ్చింది? పాపములను నశింపచేయు పవిత్రము పుణ్యప్రదమైన ఈ ప్రసంగమును నేను వినాలనుకుంటున్నాను. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, సగరుడు సూర్యవంశపు సామ్రాట్టు. అతనికి వైదర్భి శైబ్యాను మనోముగ్ధులైన ఇద్దరు రాణులున్నారు. శైబ్య వలన అతనికి ఒక కుమారుడు కలిగాడు. కులమును వృద్ధి చెందించు ఆ సుందరపుత్రుని పేరు అసమంజసుడు. ఆ రాజు యొక్క రెండవ భార్య వైదర్భి పుత్రకాంక్షతో భగవంతుడకు శంకరుని ఉపాసించింది. శంకరుని వరప్రభావమున ఆమె గర్భమును దాల్చింది. 100 సంవత్సరములు గడిచిన తరువాత ఆమె గర్భము నుండి ఒక మాంసపిండము ఉదయించింది. దానిని చూచి ఆమె ఎంతో దుఃఖించింది. ఆమె శివభగవానుని ధ్యానించింది. అప్పుడు శివభగవానుడు బ్రాహ్మణ వేషమున ఆమె చెంతకు వచ్చాడు. ఆ మాంసపిండమునతడు 6000 భాగములుగా విభజించాడు. తునకలన్నీ కూడా పుత్రరూపములలో పరిణతి చెందాయి. ఆ పుత్రుల బల పరాక్రమములకు హద్దు లేదు. పరమ తేజస్సు గల వారి శరీరములు గ్రీష్మ ఋతువు యొక్క మధ్యాహ్న సూర్యుని ప్రచండ తేజస్సును హరించుచున్నాయా అన్నట్లున్నాయి. కానీ తేజస్సంపన్నులైన ఆ కుమారులనందరినీ కపిలముని తన శాపముచే దహించి భస్మము చేశాడు. దుఃఖపూరితమైన ఆ సమాచారము విని సగర మహారాజు యొక్క కనులు నిరంతరము అశ్రు విసర్జన చేస్తున్నాయి. నిస్సహాయుడై అతడు ఘోర అడవులకు వెళ్ళిపోయాడు. అప్పుడతని పుత్రుడైన అసమంజసుడు గంగను తీసుకొని రావటానికి తపస్సు చేయటం ప్రారంభించాడు. అతడు చాలా కాలము వరకు తపస్సు చేస్తున్నాడు. చివరికి కాలుడు అతనిని తన ఆహారముగా చేసుకున్నాడు. అసమంజసుని పుత్రుని పేరు అంశుమంతుడు.
గంగను తీసుకొని రావటానికి అతడు చాలా కాలము తపస్సు చేశాడు. తరువాత అతడు కూడా కాలునకు ఆహారమయ్యాడు. అంశుమంతుని పుత్రుడు భగీరథుడు. భగీరథుడు భగవంతుని పరమ భక్తుడు, విద్వాంసుడు, శ్రీహరి యందు అచంచలమైన శ్రద్ధ కలవాడు, గుణవంతుడు, పరమ వైష్ణవుడు. గంగను భూమికి తీసుకొని రావాలని నిశ్చయమైన బుద్ధితో చాలా కాలము తపస్సు చేశాడు. చివరికి భగవంతుడైన శ్రీకృష్ణుడు అతనికి సాక్షాత్తు దర్శనమిచ్చాడు. ఆ సమయమున భగవంతుని శ్రీ విగ్రహము గ్రీష్మకాలపు కోటాను కోట్ల సూర్యులతో సమానముగా వెలుగులు విరజమ్ముతున్నది. ఆ స్వామికి రెండు భుజములున్నాయి, చేతియందు మురళి ఉన్నది. ఆ ప్రభువు కిశోరావస్థలో దర్శనమిచ్చాడు. ఆయన గోపవేషమున అక్కడికి వచ్చాడు. అప్పుడప్పుడు గోపసుందరి రాధరూపమున దర్శనమిస్తున్నాడు. భక్తులను అనుగ్రహించటానికే ఆ స్వామి ఈ రూపమును ధరించాడు. మునేంద్ర, భగవంతుడకు శ్రీకృష్ణుడు పరిపూర్ణతమ పరబ్రహ్మ. ఆ స్వామి తాను కోరిన రూపమును ధరిస్తాడు. ఆ సమయమున బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలైన వారు ఆ స్వామిని స్తుతిస్తున్నారు. మునిగణములు ఆ స్వామి ఎదుట నతమస్తకులై ఉన్నారు. ఆ ప్రభువు సదా నిర్లిప్తుడు, సమస్తమునకు సాక్షి, నిర్గుణుడు, ప్రకృతికి అతీతుడు, భక్తులను అనుగ్రహించువాడు. ఆ భగవంతుడకు శ్రీకృష్ణుని ముఖమండలము చిరునవ్వుతో నిండి ఉన్నది. విశుద్ధ చిన్మయ వస్త్రములను ధరించి ఉన్నాడు. దివ్య రత్నములచే చేసిన ఆభరణములు ఆ స్వామి శ్రీ విగ్రహమును శోభిల్ల చేస్తున్నాయి. ఆ స్వామి దివ్య రూపమును చూసి భగీరథుడు ఆయనకు పదే పదే ప్రణమిల్లాడు, స్తుతించాడు. ఆయనకు భగవంతుని నుండి తాను కోరిన వరము కూడా లభించింది. తన పూర్వజులు ఉద్ధరింపబడాలని అతడి కోరిక. పరమానందముతో అతడు భగవంతుని దివ్యస్థుతిని చేశాడు. భగవంతుడకు శ్రీహరి గంగతో ఇట్లా పలుకుతున్నాడు. సురేశ్వరి, నీవు సరస్వతి శాపమును శిరసావహించి ఇప్పుడే భారతదేశమునకు వెళ్ళుము. నా ఆదేశానుసారము సగరపుత్రులందరినీ పవిత్రము చెయ్యి. నిన్ను స్పృశించిన గాలి తగులుట చేత ఆ రాజకుమారులు అందరూ కూడా నా ధామమునకు చేరుకుంటారు. వారి విగ్రహములు నా వలననే రూపొందుతాయి. వారు దివ్యరథములను అధిరోహిస్తారు. నా పార్షదులకు సదవకాశము వారికి ప్రాప్తిస్తుంది. సర్వదా వారు అధివ్యాధుల నుండి ముక్తులవుతారు. వారి జన్మ జన్మాంతరముల పాపములు అనడి మూలధనమంతా నశిస్తుంది. భారతదేశమునందు మానవుడు చేసుకున్న కోట్ల కొలది జన్మల పాపము గంగ వాయువు యొక్క స్పర్శ మాత్రమున నశిస్తుంది. స్పర్శ దర్శనముల కంటే గంగాదేవి యందు మౌసల ధ్యానము చేయుట వలన 10 రెట్లు పుణ్యము వృద్ధి అవుతుంది. మౌసల ధ్యానము అంటే గంగకు ప్రణామము చేసి నీటిలో ప్రవేశించి చేష్టారహితుడు కావాలి. అంటే చేతులు కాళ్లను కదల్చకుండా శాంత భావముతో స్నానము చెయ్యాలి. దీనినే మౌసల స్నానము అంటారు. అనేక జన్మల పాపము తొలగిపోతుంది. పర్వదినములందు విశేషమైన పుణ్యతిథులయందు స్నానము చేయుట వలన విశేషమైన ఫలము లభిస్తుందని చెప్పబడింది. సామాన్యముగా స్నానము చేయుట కంటే చంద్రగ్రహణ సమయమున గంగలో స్నానము చేయుట వలన కోటి రెట్లు అధిక పుణ్యము లభిస్తుందని చెప్పబడింది. సూర్యగ్రహణ సమయమున దీనికంటే 10 గుణములు ఎక్కువ అని తెలుసుకోవాలి. దీనికంటే 100 రెట్లు అర్ధోదయ సమయమున స్నానము చేయుట వలన కలుగుతుంది. నారద, ఇట్లు గంగా భగీరథుల ఎదుట దేవేశ్వరుడు భగవంతుడైన శ్రీహరి చెప్పాడు. తరువాత ఆయన మౌనమును వహించాడు. అప్పుడు గంగాదేవి భక్తితో అత్యంత నమ్రురాలై ఆ స్వామితో ఇలా అంటున్నది. నాథ, సరస్వతి శాపము మొదటి నుండియే నా తల మీద ఉన్నది. ఇప్పుడు మీరు ఆజ్ఞాపిస్తున్నారు. మహారాజుకు భగీరథుడు దీనికోసమే తపస్సు చేస్తున్నాడు. అందువలన నేనిప్పుడే భారతదేశమునకు వెళుతున్నాను. కానీ ప్రభు, అక్కడికి వెళ్ళిన తరువాత అనేక పాపులు వివిధములైన తమ పాపములను నా మీద పడవేస్తారు. అట్లాంటప్పుడు నాకు అంటుకున్న ఈ పాపము ఎట్లా నశిస్తుంది? దీనికి ఉపాయము చెప్పండి. దేవేశ్వర, నేనెన్ని సంవత్సరములు భారతదేశమున ఉండాలి? తరువాత ఎప్పుడు పరమపదమైన మీ ధామమునకు చేరడానికి అర్హత కలుగుతుంది? ప్రభు, మీరు సర్వాంతర్యామి, మీ నుండి ఏదీ కూడా దాచబడదు. దేవా, నీవు సర్వజ్ఞుడవు. నా అంతఃకరణమునందు ఇతర ఏ ఏ కోరికలు దాగి ఉన్నాయో వాటిని ఈడేర్చుటకు దయతోటి ఉపాయము చెప్పండి.
శ్రీ భగవానుడు చెప్తున్నాడు, సురేశ్వరి గంగా, నీ సమస్త అభిప్రాయములను నేనెరుగుదును. నదీ రూపమున నీవు భారతదేశమునకు చేరతావు. నా అంశస్వరూపుడగు సముద్రుడు నీకు భర్త అవుతాడు. భారతదేశమునందు సరస్వతి మొదలగు ఇతర నదులు కూడా ఉన్నాయి. వారందరిలో సముద్రునికి నీవే అధిక ప్రియమైన దానివి, సౌభాగ్యవతివి అవుతావు. దేవేశ్వరి, కలియుగమునందు సరస్వతి శాపము వలన 5000 సంవత్సరముల వరకు నీవు భారతదేశమున ఉండవలసి వస్తుంది. నీవు లక్ష్మీ రూపవు, రసిక శిరోమణివి. సముద్రుడు నా స్వరూపుడే. అతడు రసికరాజు కూడా. అతనితో ఏకాంతమునందు నిరంతరము ప్రియురాలవై సంగమిస్తావు. భారత వాసులందరూ కూడా భగీరథుడు రచించిన స్తోత్రములతో నిన్ను స్తుతిస్తారు. దాని ద్వారా భక్తిపూర్వకముగా నీవు సుపూజితవవుతావు. కణ్వశాఖ యందు చెప్పినట్లు ప్రజలు నిన్ను ధ్యానించి నీ పూజలందు తత్పరులవుతారు. నిన్ను స్తుతించి నీకు నమస్కరించిన వారికి అశ్వమేధ యజ్ఞము చేసిన ఫలితము సులభముగా లభిస్తుంది. గంగ వందల కొలది యోజనముల దూరమున ఉన్న గంగా గంగాయని ఆ నామము నుచ్చరిస్తూ స్నానము చేసిన వాడు సకల పాపముల నుండి ముక్తుడవుతాడు, విష్ణులోకమునకు వెళ్ళిపోతాడు. వందల కొలది పాపుల స్నానము చేత నీకు కలుగు పాపములన్నీ భగవతి జగదంబ యొక్క భక్తుల స్పర్శ మాత్రముననే అవి నశిస్తాయి. వేల కొలది పాపములు చేసిన ప్రాణుల శవములను తాకుట తప్పకుండా పాపమే అవుతుంది. కానీ దేవి, మంత్రానుష్ఠానము చేయు పుణ్యాత్ముడైన భక్తులు నీ యందు స్నానము చేయడానికి వస్తారు. వారి స్నానము చేత నీ పాపములన్నీ ప్రక్షాళనమవుతాయి. శుభప్రదురాల, పవిత్ర భారతదేశమునందే నీవు నివసిస్తావు. ఆ పాప విమోచన స్థలమునందు సరస్వతి మొదలగు శ్రేష్టమైన నదులన్నీ నీకు సహకరిస్తాయి. నీ గుణగానమును కీర్తించు చోట తీర్థస్థానమవుతుంది. నీ ధూళికణములు స్పృశించినంత మాత్రముననే పాపి పవిత్రుడవుతాడు. ఆ ధూళికణములు ఎన్ని కలవో అన్ని సంవత్సరముల వరకు దేవలోకమున నివసించే అధికారి కాగలుగుతాడు. దేవి, భక్తి జ్ఞానములతో సంపన్నుడై నా నామమును స్మరిస్తూ ప్రాణములను వదిలిపెట్టినవాడు నేరుగా నా పరమధామమును చేరుకుంటాడు. అక్కడ పార్షదుడై దీర్ఘకాలము నివసిస్తాడు. అసంఖ్యాకములైన ప్రాకృతిక ప్రళయములను అతడు చూస్తాడు. మరణించిన వ్యక్తి యొక్క శవము గొప్ప పుణ్యము చేసిన దాని వలననే నీలోనికి వస్తుంది.
ఆ శరీరము ఎందలి ఒక్కొక్క ఎముక ఎన్ని దినములు నీ ఎందుంటుందో అన్ని దినములు అతడు వైకుంఠమున నివసిస్తాడు. ఎవరైనా అజ్ఞాని నీ జలమును స్పృశించి ప్రాణములను పరిత్యజిస్తే అతడు నా కృప వలన సాలోక్య పదమునకు అధికారి అవుతాడు. లేక ఎవరైనా ఎక్కడ మరణించినా చనిపోవు సమయమున ఏదో ఒక విధముగా నీ నామమును స్మరించినచో అతనికి నేను సాలోక్యమును ప్రసాదిస్తాను. బ్రహ్మ ఉన్నంతకాలము అతడు నా ధామమున ఉంటాడు. ఎవరైనను తీర్థములందు కానీ తీర్థములు కాని చోట కానీ నీ స్మరణ ప్రభావము వలన సారూప్య పదములకు అధికారి అయి శక్తిశాలి అవుతాడు. అతడు త్రిలోకములందు కూడా పవిత్రుడవుతాడు. అతని బంధువులు నా భక్తులైనచో వారు పశువు మొదలగు వారైనా సరే సర్వోత్తమ రత్న నిర్మిత విమానమునందు ఆరూఢులై గోలోకమునకు వెళతారు. మునివర, భగవంతుడైన శ్రీహరి గంగతో ఈ విధముగా చెప్పి భగీరథునితో ఇట్లా చెప్తున్నాడు. రాజా, నీవు ఇప్పుడే ఈ గంగను స్తుతించి భక్తిభావముతో పూజింపుము. అప్పుడు భగీరథుడు భక్తిభావముతో ఆ దేవిని స్తుతించి పూజింపసాగాడు. కౌథుమి శాఖయందు చెప్పబడిన ధ్యాన స్తోత్రములతో అతడు గంగా పూజను సంపన్నము చేశాడు. తరువాత పరమప్రభువు పరమాత్మ భగవంతుడైన శ్రీహరికి పదే పదే ప్రణమిల్లాడు. దీని తరువాత భగీరథుడు గంగకు ఇష్టమైన స్థలమునకు చేరుకొన్నాడు. భగవానుడు కూడా అంతర్ధానుడయ్యాడు. నారదుడు అడుగుతున్నాడు, వేదజ్ఞులలో ప్రముఖుడవైన ప్రభు ఏ ధ్యాన స్తోత్రములతో ఏ పూజా విధానముతో భగీరథుడు గంగను పూజించాడు? దీనిని నాకు కృపాయత్త చిత్తుడవై స్పష్టముగా వివరించండి. అప్పుడు భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, రాజగు భగీరథుడు నిత్యకర్మల తరువాత స్నానము చేశాడు. స్వచ్ఛమైన రెండు వస్త్రములను ధరించాడు. ఇంద్రియములను నియంత్రించి ఆరుగురు దేవతలను పూజించాడు. గణేశుడు, సూర్యుడు, అగ్ని, విష్ణువు, శివుడు, భగవతి శివ, వీరు ఆరుగురు దేవతలు. ఈ దేవతలను పూజించి అతడు గంగాదేవిని పూజించటానికి సంపూర్ణ అర్హతను పొందాడు. నారద, విఘ్నములను దూరము చేయటానికి గణేశుని, ఆరోగ్యమును ప్రసాదించటానికి సూర్యుని, పవిత్రత కోసము అగ్నిని, లక్ష్మిని పొందటానికి విష్ణువును, జ్ఞానమునకు జ్ఞానేశ్వరుడైన శివుని, ముక్తిని పొందటానికి భగవతి శివాదేవిని పూజించాలి. విద్వాంసులకు ఈ పూజలు చేసిన తరువాతనే ఇతర ఏ పూజల యందైనా సఫలత లభిస్తుంది. మునీంద్ర వినుము. ఈ విధముగా భగీరథుడు గంగను ధ్యానించాడు. అధ్యాయం 11 సమాప్తము. 12వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.